ఆచార్యదేవ, ఏమంటివేమంటివి? సనాతన ధర్మ రక్షణే ధ్యేయమన్న పవనన్న గెలుచుడు అసాధ్యమందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది ధర్మవాక్కుయే కాని అధర్మవాక్కు కాదే. కాదు, కాకూడదు. అట్లనుటియే ఓటమికి కారణమగునందువా? నాటి ఎన్నికల్లో నీ ఒక్కచోటనూ గెలవలేదని హేళన చేస్తిరి గదా. మరి నేడు janasena విజయమెట్టిది? అట్టి విజయంలో పవనన్న వాగ్దాటి ఎట్టిది? ఇంకనూ మారుమోగుతున్నది కదా, దానినేమందువు? ఇంత ఏల భిన్న ఆలోచనలున్న రాజకీయ పార్టీలను ఏకం చేసి కూటమి ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించింది పవనన్న కాదా? నాతో చెప్పిందివేమయ్యా? మన దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పింది మన సనాతన ధర్మం కాదా? ఆ ధర్మం పంచేంద్రియాలు నియంత్రించగల భక్తిని, ఆ భక్తితో సృష్టికే ప్రతి సృష్టి చేయగల జ్ఞానాన్ని, ఆ జ్ఞానంతో వాల్మీకి మహర్షిచే రామాయణ మహాకావ్యాన్ని, వ్యాస భగవానునిచే భాగవతము పంచమ వేదంగా పిలువబడే మహాభారతాన్ని, భరద్వాజ మహర్షిచే యంత్ర సర్వస్వమును, అందున నేటి పరిజ్ఞానానికి మించిన వైమానిక శాస్త్రాన్ని, విశ్వకర్మచే ధర్మ నిర్మాణ జనుడని మనచే కీర్తింపబడుతున్న ఆ కృష్ణ పరమాత్మ కోరికపై ద్వారకా నగరాన్ని నిర్మించలేదా? మనకింతటి జ్ఞాన సంపదను అందించిన మన సనాతన ధర్మ రక్షణ మీకు నేరమా? సందర్భావసరం బట్టి రాజకీయ లబ్ధి కోసం కాక ప్రజా సమస్యలపై పోరాడి పవనన్న ఏనాడో వారి మనసు గెలిచాడు. కాగా నేడు పవనన్న గెలవడు గెలవడు అంటూ ఈ వ్యర్థవాదములెందులకు? నాయనా జన సైనిక, నీవన్నది ముమ్మాటికి సత్యమే కావచ్చును. కానీ నేటి రాజకీయ రణరంగంలో ప్రజా సంక్షేమం కన్నా అవసరాలకు అనుగుణంగా ఎవరు రాజకీయాలు చేయగలరో అట్టివారే నేటి రాజకీయాల్లో మనుగడ సాగించగలరు. ఓహో, రాజకీయమా గెలుపును నిర్ణయించినది? అయిన నేను నేటి నుండే రానున్న ఎన్నికల్లో పవనన్న విజయానికై సంసిద్ధుణ్ణై ఉంటాను. సోదర జన సైనిక, మన అధినేత పవనన్న కండ విజయానికై నీవు సిద్ధం కమ్ము. మామ స్నేహ సార్వభౌమ, ప్రభుత్వ అభివృద్ధి పనులను ప్రజలకు విపులంగా వివరింపుము. ప్రజలారా, మీ మేలు కోరే నాయకుడిని ఎన్నుకున్నట్టుకై సిద్ధం కండి. హైందూ బంధువులారా, సెక్యులర్ మత్తుని వీడి మన ధర్మరక్షణకై ముందుకొచ్చిన వీరులకు మద్దతిచ్చి వారికి మరింత బలాన్ని చేకూర్చండి. ప్రజాప్రతినిధులారా, మీకింతటి ఘన విజయాన్ని అందించిన ప్రజలకు మరింత చేరువై రానున్న మీ విజయానికి మీరే పూలబాటలు వేసుకోండి. ఆడబడుచులారా, విజయోత్సాహంతో మీ ముందుకొచ్చిన పవనన్న నుదుటిపై వీరతిలకం తీర్చిదిద్ది బహుజన్మలకి మరువని మరుపురాని ధన రత్న వజ్ర వైడూర్య కనక వస్తు వాహనాల కన్నా మిన్నగు ఎనలేని విలువున్న మీ అభిమానాన్ని చూపుటికై వేచి ఉండండి. నేడి సకల ప్రజా సమక్షాన ప్రజాప్రతినిధి మాధ్యమున సర్వదా పవనన్న విజయ పరంపర కొనసాగి రాష్ట్ర రాజకీయాన రారాజుగా తిరుగులేని నేతగా నిలిచి దేశ రాజకీయాలనే శాసించే స్థాయికి ఎదగాలని నా సనాతన ధర్మ సాక్షిగా ఆ పరమశివుణ్ణి కోరుకుంటున్నాను. జై భారత్, జై శ్రీరామ్.